ప్రభుత్వాలతోని గ్రామంలో ఉన్న వీఆర్ఏలకు కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి సార్. వాళ్ళు మాకు ఆస్తులు రాసి ఇవ్వని, జాగాలు రాసి ఇవ్వని సమస్యలు ఎవరైతే పాలుభాగం చేస్తున్న వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఇష్యూస్ ఎదురవుతున్నాయి సార్. యాక్చువల్లీ మేము హైకోర్టు ఆర్డర్స్ ఇవన్నీ కూడా మనకు జీవో ఇవన్నీ కూడా ఉన్నాయి సార్.
బ్యాక్ రా, ఇంకా బ్యాక్ రా.
వీడియో తీస్తున్నావా?
వాళ్ళకి కొంచెం బ్యాక్ అయితే మొత్తం ఫోటో తీసేయచ్చు వాళ్ళకి. చెప్పు మళ్ళీ.
అయితే 61 సార్ ఒకటి ఏంటంటే ఈరోజుకు అంటే మేము తెలంగాణ స్టేట్ మొత్తంలో ఆలు డిస్టిక్లో కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
నువ్వు చెప్పు.
ఒకటి ఏంటంటే మేము 61 అబవ్ వారసులం. మేము మా తండ్రులు 61 అబవ్ వాళ్ళు, మేము వారసులం. అయితే మన తెలంగాణ స్టేట్లో 3997 మంది మేము ఆర్డర్స్ రాక మేము మిగిలిపోయినాం. మిగతా వాళ్ళకి ఆర్డర్స్ వచ్చి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వేరే వేరే జిల్లాలలో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే మేము 3997 మంది మేము మిగిలిపోయిన వాళ్ళము. మాకు గిట్ల ఆర్డర్స్ ఇవ్వాలని గవర్నమెంట్తోని ప్రతి మంత్రికి ఒకసారి కానీ మినిస్టర్లను కానీ తర్వాత సీఎం దృష్టికి కానీ మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఎమ్మెల్యేని గిట్ల కలవడం జరిగింది. కలెక్టర్ సార్ గిట్ల ఇంతమంది ఇవ్వడం జరిగింది. అయితే ఒకటి ఏంటంటే మాకు గిట్ల ఆర్డర్స్ ఇవ్వాలని మా యొక్క వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడ కలెక్టరేట్ వచ్చినాం సార్. అంతే.
మన మెదక్ జిల్లాలో ఎంతమంది ఉన్నారు?
మెదక్ జిల్లాలో 230 మంది ఉన్నాం సార్.
VRA వారసుల కోసమని అండ్ VRA వ్యవస్థని క్లోజ్ చేస్తూ ఈ యొక్క VRA వారసులని అండ్ VRA ఎవరైతే కొనసాగుతున్నారో వాళ్ళందరికీ 81, 85 జీవో తీసుకొని వచ్చి వారందరికీ పదోన్నతి కలిగిస్తూ వారి యొక్క విద్యార్హతలను బట్టి హైకోర్టు ఆర్డర్స్తో సహా మా అందరికీ ఒక మార్గం చూపించాలని ప్రయత్నించిందగా ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళందరికీ పదోన్నతి కలిగి వారి వివిధ శాఖల్లో పనిచేస్తున్నారు. 20,555 మందికి గాను 16,000 మందికి చిల్లర మందికి గాను వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి పదోన్నతి కలిగింది అండ్ వాళ్ళకి ఐడి కార్డ్స్ అండ్ గవర్నమెంట్ శాలరీలు కూడా వస్తున్నాయి. మిగతా ఎవరైతే ఉన్నారో VRA వారసులు 61 అబవ్ వాళ్ళందరికీ ఇంకా ఎలాంటి మార్గం మాకు ఇంకా చూపించలేదు. వాటి కోసం మేము గత 9-10 నెలల నుంచి CCL చుట్టూ కానీ కలెక్టరేట్ చుట్టూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్ అండ్ సీఎం దగ్గరికి తిరగడం జరుగుతుంది. ఇంకా మాకు ఎలాంటి పరిష్కారం రాలేదు. ఈరోజు మా మెదక్ కలెక్టరేట్ ఆఫీస్లో ఉన్నటువంటి కలెక్టర్కి అండ్ ప్రజావాణిలో మేము మా వినతిని తెలియజేయడానికి కోసం మేము వచ్చినాం. మేము కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం. దాని గురించి కలెక్టర్ దృష్టికి మేము తీసుకొని వచ్చినది ఏంటంటే మాకు వీలైనంత తొందరలో మాకు ఈ ఉద్యోగాలు కల్పించి ప్రభుత్వం విధానాలను పరిపాలన నిర్ణయం తీసుకొని మా అందరికి ఒక మార్గం చూపించాలని మేము ఈ సమయంలో కోరుకుంటున్నాం. Thank you.
మీరంతా వాటాదారులు, VRA వాటాదారులు.
వారసులు, అసలుదారులు.
అసలు
మరి ఆ విషయం ఎక్కడ చెప్పలేదు.
VRA.